హాయ్ అండి, welcome to Sumanjali silks అండి. మా షాప్ వచ్చేసి కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. పీవీటీ మార్కెట్లో వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి one zero eight and one zero nine అండి, నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. ఈ రోజు వీడియోలో ఎట్లా అంటే మనకు అంతా కూడా ఆఫర్ వీడియో అనమాట. మనకి అన్ని కూడా సింగిల్ సింగిల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి ఆఫర్లు ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఈ వీడియోకి మాత్రం కంపల్సరీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మనకి ప్రతి వీడియో కూడా షిప్పింగ్ అనేది ఫ్రీ ఇస్తున్నాం కదా, ఈ ఆఫర్ వీడియోకి మాత్రం మనకి షిప్పింగ్ అనేది ఫ్రీ ఏమి ఉండదండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే మనకి ఇవన్నీ కూడా ఖరీదు కంటే చాలా తక్కువ అనమాట. మనకి two thousand two thousand five hundred eighteen fifty అమ్మే శారీస్ అన్ని కూడా మనకి థౌసండ్ రూపీస్లో వచ్చేస్తుందండి. మనకి fifty to sixty percent off అని చెప్పుకోవచ్చు. చాలా మంచి ఆఫర్ అండి, ఎవరు కూడా మిస్ కావద్దండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మన వీడియోని ఎవరైనా ఫస్ట్గా చూస్తున్నా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఆఫర్ వీడియోస్, మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మీ ముందుకు వస్తాయండి. ఇంకొక పని చేయండి, మీరు ఎవరైనా మీ వీడియోని మీ స్టేటస్ కూడా పెట్టుకుంటే మీకు ఎవరైనా మీ రిలేషన్స్ వాళ్ళు కానీ కూడా మాకు ఆ వీడియోని చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైతే ఈ వీడియోని కూడా మీరు స్టేటస్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో మీకు అన్ని కూడా థౌసండ్ రూపీస్ పడతాయండి. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. మొత్తం కూడా మీరు చూసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఈ వీడియోకి అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. కాబట్టి వీడియోలో ఇంకా ఏమేమి కలర్స్ ఉన్నాయో చూసిద్దాం. ఇంకా మన ఫస్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది బెనారస్ శారీస్ అండి. చాలా బాగుంటుంది. మనకి శారీ మొత్తం కూడా ఎల్లో వచ్చేస్తుంది. మనకి టూ సైడ్స్ ఇట్లా కడ్డీ బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా పైతాని పళ్ళు. ఈ శారీ వచ్చేసి మనకి minimum two thousand eighteen fifty అమ్మే శారీ అండి. ఇది మనకి ఈ రోజు ఆఫర్లో ఎట్లా అంటే మనకి ఓన్లీ థౌసండ్ రూపీస్లో వచ్చేస్తుందండి. థౌసండ్లో వస్తుంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా ఇట్లా yellow yellow and green combination. ఇదంతా బూటా వచ్చేసి మనకి వీవింగ్ బూటా ఉంటుంది. శారీ మొత్తం కూడా విధంగా వచ్చేస్తుందండి. ఎవరు కూడా మిస్ కావద్దండి. చాలా మంచి ఆఫర్ వీడియో ఇది, చూడొచ్చు ఈ విధంగా. అట్లాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మీ ముందుకు వస్తాయండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది టస్సర్లో ఉంది. ఇదంతా కూడా మనకి బూటా వచ్చేసి ఏంటంటే వీవింగ్ బూటా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది కాపర్ కాంబినేషన్తో. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బోట్ ఉంటుందండి. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఈ సారీ మాత్రం మనకి టూ థౌసండ్ రూపీస్ సేల్ చేసాము. ఇప్పుడు మనకి ఆఫర్లో ఎట్లా అంటే ఓన్లీ థౌసండ్లో వచ్చేస్తుందండి. చాలా బాగున్నాయండి శారీస్, ఎవరు కూడా మిస్ కావద్దండి. పెట్టడానికి అయితే చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. చూడండి, ఇది మంచి red and green combination, red and bottle green. Sari మొత్తం కూడా చెక్స్ వస్తుంది. నేను పళ్ళు బ్లౌజ్ కూడా మొత్తం కూడా మీకు చూపిస్తున్నానండి. శారీ క్లియర్గా చూపిస్తున్నాను నేను. ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. అట్లాగే మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా బ్రోకెట్ బ్లౌజ్. చాలా బాగున్నాయండి శారీస్. కాకపోతే ఏంటంటే మనకి సింగిల్ సింగిల్స్ ఉంటాయి కాబట్టి ఇట్లాంటి ఆఫర్ చేస్తామన్నమాట. మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. వన్ టూ మంత్స్కి ఒక్కొక్కసారి ఇట్లాంటి ఆఫర్ వీడియో చేస్తామండి. చాలా మంది కస్టమర్స్ కూడా మన షాప్కి వచ్చి కూడా స్టాక్ అన్ని తీసుకెళ్తుంటారు. ఇది చూడొచ్చు, మంచి మనకి బ్లూ కాంబినేషన్ అండి. బ్లూకి మనకి పింక్ కాంబినేషన్. ఇదంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది. బూటా అనేది సిల్వర్ కాంబినేషన్తో. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది కాంట్రాస్ట్. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది ఇట్లా. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎవరు కూడా మిస్ కావద్దండి. వీలైతే షాప్కి రండి, లేదంటే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోండి.
రాలేని వాళ్ళు మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చూడొచ్చు, మనకి శారీ మొత్తం కూడా చెక్స్ వస్తుంది. వామ్ సిల్క్ క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా టిష్యూ లైన్స్ వస్తుంది. ఇది లైన్స్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఇది ఈ శారీ వచ్చేసి మనకి మినిమం ఎయిటీన్ ఫిఫ్టీ నడుస్తుంది ఇప్పుడు మార్కెట్లో. మనకి ఆఫర్లో ఏంటంటే ఓన్లీ థౌసండ్లో వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ కావద్దండి వీడియోని. చాలా బాగున్నాయి శారీస్ అయితే, మంచి క్వాలిటీతో ఉన్నాయండి. చూడొచ్చు, మంచి పింక్ మనకి రామా కాంబినేషన్లో బ్లూ అండి, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది. మనకి షాప్ అడ్రస్ వచ్చేసి కరెక్ట్గా ఎట్లా అంటే మనకి చైతన్యపురి దాటిన తర్వాత మనకి కొత్తపేట వస్తుందండి. కొత్తపేటలో మనకి పీవీటీ మార్కెట్ అంటే చాలా ఫేమస్ ఉంటుంది. పీవీటీ మార్కెట్లో వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షాప్ వచ్చేసి. మనకి టూ షాప్స్ ఉంటాయండి, one zero eight and one zero nine, నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. టూ షాప్స్ ఉంటాయి. ఇది చూడొచ్చు, మనకి ఇది మంచి బనారస్ శారీస్ అండి. మనకి ప్యూర్ బనారస్ శారీస్ ఇది చాలా బాగుంటుంది. మనకి two sides equal gap border ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎవరు కూడా మిస్ కావద్దు. మీరు వీడియో చూసిన వెంబడే మీరు వీలైతే షాప్కి రండి, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మనకి పళ్ళు వచ్చేసి ఇది ఉంటుందండి, మనకి బ్రొకెట్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కూడా ఇది మనకి పళ్ళులో వచ్చిన డిజైనే మనకి బ్లౌజ్లో కూడా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి two thousand five hundred sale చేసిన శారీ అండి. మనకి ఇప్పుడు ఎట్లా అంటే మనకి ఓన్లీ థౌసండ్లో వచ్చేస్తుంది. ఇది చూడొచ్చు, ఆర్గంజా చాలా లైట్ వెయిట్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనకి మల్టీ కలర్ శారీ మొత్తం కూడా ఈ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి లైన్స్ వస్తుంది, టజల్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి ఇది. వీలైతే షాప్కి రండి, లేదంటే దూరంగా ఉంటే మాత్రం మీరు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే ఈ వీడియోకి మాత్రం కంపల్సరీ మనకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసి కూడా వామ్ సిల్క్ అండి. మనకి ఇదంతా కూడా జరీ లైన్ వస్తుంది, ప్రింట్ కాదు, ఇదంతా కూడా జరీ లైన్. మనకి డౌన్లో వచ్చేసి గ్యాప్ బార్డర్, చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది శారీ అనేది. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా టిష్యూ లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా కంటిన్యూషన్లో వస్తుంది బ్లౌజ్. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది కంపల్సరీగా. ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీ అండి. జార్జెట్లో మనకి బాందిని డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది. మనకి చాలా లైట్ వెయిట్ అండి, ఫాలింగ్ మెటీరియల్. మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇదంతా కూడా ఇదంతా కూడా మనకి జరీ లైన్ వస్తుందండి. ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే శారీ ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి మహేశ్వరి సిల్క్ అండి. చాలా బాగుంటుంది శారీ అయితే. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. మనకి డిజైన్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే మనకి ఒకటి రెండు సింగిల్ సెట్ల మిగులుతాయి కాబట్టి మనం ఇట్లాంటి ఆఫర్ చేయడం జరుగుతుంది అనమాట. చాలా మంది మనకి sumanjali silks నుంచి చాలా మంది కస్టమర్స్ కూడా శారీస్ అనేది తీసుకొని ఉన్నారు. చూడొచ్చు ఈ విధంగా రెగ్యులర్ గా కూడా మనకి షాప్ కి విజిట్ చేస్తారు కాబట్టి మనకి షాప్కి వచ్చిన కస్టమర్స్ కూడా అడుగుతూ ఉంటారండి, మళ్ళీ ఎప్పుడు ఆఫర్ వీడియో చేస్తారని చెప్పేసి కూడా.
రోజు ఒక త్రీ ఫోర్ మెంబర్స్ కూడా కస్టమర్స్ కంపల్సరీ అడుగుతారండి, మళ్ళీ ఎప్పుడు ఆఫర్ చేస్తారండి అని చెప్పేసి. ఎందుకంటే మనకి వన్ టూ మంత్స్కి ఒకసారి ఇట్లాంటి ఆఫర్ వీడియో చేస్తుంటాం అనమాట. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఫాలింగ్ మెటీరియల్ లా వస్తుంది, మనకి చిన్న కంచి బార్డర్ లా వచ్చేస్తుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. పళ్ళు వచ్చేసి ఇది వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇది చిన్న డిజైన్ బ్లౌజ్. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎవరు కూడా మిస్ కావద్దు. పెట్టడానికి అయితే చాలా బాగుంటాయండి సూపర్ శారీస్ ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి జార్జెట్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పింక్, రాణి పింక్ చూడొచ్చు. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందండి, ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. మనకి డౌన్లో వచ్చేసి కంచి బార్డర్ అనమాట. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. పళ్ళు వచ్చేసి కూడా మనకి బిగ్ సైజ్ పళ్ళు ఉంటుంది. అంతా కూడా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి శారీ అంతా కూడా. కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూసినా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అన్ని కూడా వస్తాయండి. మనం ఇంకా సిక్స్ ఫిఫ్టీ, సెవెన్ ఫిఫ్టీ అట్లాంటి రేంజ్ వైజ్ శారీస్ కూడా చూపిస్తాము. కాకపోతే ఏంటంటే మనకి టూ త్రీ డేస్ అవుతుంది వీడియో చేయక, కొంచెం బిజీ ఉండడం వల్ల చేయలేదండి వీడియో. చూడొచ్చు. ఇది ఇది వచ్చేసి మనకి టస్సర్ సిల్క్ అండి, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది. ఈ బూట అంతా కూడా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ వచ్చేసి కూడా మనకి బిగ్ సైజ్ బార్డర్, అంతా కూడా మ్యాంగో డిజైన్ అనేది వచ్చింది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుందండి. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి ఇవి. మనకి ఇంతకుముందు పింక్ ఒకటి చూపించింది కదా, దాంట్లో బాటిల్ గ్రీన్. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ వస్తుంది దీంట్లో. దాంట్లోనే ఇంకో కలర్ అండి, లావెండర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ ఈ విధంగా. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి కోరా ఫ్యాన్సీ శారీ మొత్తం కూడా ఈ విధంగా లైన్స్ అనేది వస్తుంది సిల్వర్ కాంబినేషన్తో. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ ఎట్లా అంటే కంటిన్యూషన్లో వస్తుందండి. ఇది ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఎవరు కూడా మిస్ కావద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి వీడియోని, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి వీడియోని. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ అండి, చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ వచ్చింది ఫ్యాబ్రిక్, ఫాలింగ్ మెటీరియల్ లా ఉంటుంది. మనకి డౌన్లో కూడా డిజైన్ చాలా బాగుంది, పికాక్ డిజైన్. పళ్ళు వచ్చేసి లైన్స్, బ్లౌజ్ వచ్చేసి మనకి విధంగా చిన్న డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి కోరా ఫ్యాన్సీలోనే చాలా బాగుందండి. బాటిల్ గ్రీన్ కి మనకి మెరూన్ కాంబినేషన్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది. ఈ ఫ్లవర్ కనిపించేదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది. బార్డర్ కూడా చాలా బాగుంది.
పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ అండి, చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఈ శారీ అయితే పెట్టడానికి అయితే చాలా బాగుంటుందండి. మనకి టూ థౌసండ్ రూపీస్ అమ్మినాం ఈ శారీస్ అన్ని కూడా. కాకపోతే ఏంటంటే మనకి సింగిల్స్ ఉన్నాయి కాబట్టి ఆఫర్లు ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్ అండి, చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అయితే. మనకి సెల్ఫ్ డిజైన్ లాగా వస్తుంది. క్లాత్ అయితే మనకి ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. సాఫ్ట్ సిల్క్ పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది, కాకపోతే సెల్ఫ్లో వచ్చేస్తుంది. ఇది టజల్స్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఈ విధంగా వస్తుంది. ఇట్లా డిజైన్ వచ్చేసి మనకి హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి, ఎవరు కూడా మిస్ కావద్దండి. దగ్గరలో ఉంటే మాత్రం కంపల్సరీ షాప్కి విజిట్ చేసి ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు అండి. ఇంకా రెండు మూడు తీసుకున్న వాళ్ళు ఒక ఫైవ్ సిక్స్ అట్లా శారీస్ కూడా తీసుకోవచ్చు అండి. చాలా మంది కస్టమర్స్ మన దగ్గర రెగ్యులర్గా ఉంటారు. చూడొచ్చు. ఇది కూడా మనకి కోరా ఫ్యాన్సీ అండి. మన కోరా ఫ్యాన్సీ మీద చిన్న డాలర్ బూటీ సిల్వర్ కాంబినేషన్తో టూ సైడ్స్ ఈక్వల్ కడ్డీ బార్డర్ వస్తుంది. మనకి వన్ ఇంచ్ బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు కూడా చాలా బాగుంది, రిచ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి బ్రొకెట్. ఇది బ్లౌజ్. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. మీకు స్టార్టింగ్లో చెప్పినట్టు మీకు కాకపోతే ఈ వీడియోని మీరు మీ నెంబర్ మీద స్టేటస్ పెట్టుకుంటే ఇంకా వేరే వాళ్ళకు కూడా చూసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. ఆఫర్ వీడియో కాబట్టి చాలా మందికి యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి బెనారస్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. జార్జెట్ క్లాత్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది మనకి. ఇదంతా కూడా వీవింగ్ అండి. మనకి లైట్ క్రీమ్ షేడ్ అనమాట. ఇది మనకి క్రీమ్ లెమన్ షేడ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి two thousand five hundred sale చేసిన శారీ అండి. మనకి ఇప్పుడు ఎట్లా అంటే ఓన్లీ మనకి థౌజండ్లో వచ్చేస్తుంది. మనకి సాఫ్ట్ సిల్క్లో ఇంకొక డిజైన్ ఇది చాలా బాగుంటుందండి. మనకి ఎల్లో పింక్ కాంబినేషన్, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంది. ఓన్లీ థౌజండ్ రూపీస్ ఉంది. ఇది వచ్చేసి కూడా మనకి బెనారస్లో అండి. అంతా కూడా మనకి జకాట్ డిజైన్. ఇదంతా కూడా ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది. చూడొచ్చు, ఈ డిజైన్ అంతా కూడా వీవింగ్. చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ కూడా. మనకి పర్పుల్ కాంబినేషన్తో వచ్చేసింది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది, brocade blouse. Only thousand rupees అండి. ఎవరు కూడా మిస్ కావద్దండి. చాలా మంచి ఆఫర్ వీడియో. మన sumanjali silks మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అన్ని కూడా వస్తాయండి. మనం ఇంకా five hundred four fifty saris కూడా చేస్తూ ఉంటాము. ఇది వచ్చేసి మనకి చందేరి అండి. మనకి టూ సైడ్స్ కడ్డీ బార్డర్ ఉంటుంది. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది.
పళ్ళు వచ్చేసి ఇది ఉంటుంది, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. బార్డర్ కలర్లో మనకి బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ అమ్మిన శారీ అండి. మనకి ఇప్పుడు ఓన్లీ థౌజండ్లో వచ్చేస్తుంది. మనకి చందేరిలోనే ఇది ఒక వెరైటీ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. మనకి కాటన్ హ్యాండ్లూమ్ లాగా వస్తుంది. ఇదంతా కూడా మనకి కలంకారీ డిజైన్ అండి. చాలా బాగుంది శారీ అయితే. లైట్ వెయిట్, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి శారీ. టూ సైడ్స్ కడ్డీ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి కూడా మనకి ఈ విధంగా లైన్స్ పళ్ళు వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి. చాలా బాగుంది. పెట్టడానికి అయితే చాలా బాగుంటుంది. మీ అత్తయ్య వాళ్ళకి కానీ మీ మమ్మీ వాళ్ళకి కానీ చాలా బాగుంటుందండి శారీ అయితే. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. దీంట్లోనే ఇంకొక డిజైన్, శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. కాఫీ కలర్ మీద మనకి ఇదంతా కూడా గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. టూ సైడ్స్ కడ్డీ బార్డర్, పళ్ళు వచ్చేసి కూడా ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఎవరు కూడా మిస్ కావద్దండి వీడియోని. నెక్స్ట్ వచ్చేది కూడా మనకి ఇది ఏంటంటే చందేరి అండి. ఇది కూడా క్లాత్ అయితే చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి. మనకి టూ సైడ్స్ ఇట్లా కలంకారీ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. మనకి పళ్ళులో కూడా బార్డర్లో వచ్చిన డిజైన్ అనేది వచ్చింది. కొంచెం మనకి సీక్వెన్స్ లైన్స్ కూడా ఇచ్చారు దీంట్లో. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. వీలైతే షాప్కి రండి, షాప్కి విజిట్ చేసి మీరు క్వాలిటీ చూసి మరీ తీసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ చూడొచ్చు. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడా. మనకి ఇదంతా కూడా వీవింగ్ ఉంటుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, పింక్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి మనకి చాలా గ్రాండ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుందండి. సీక్వెన్స్ బ్లౌజ్ ఉంటుంది ఇట్లా. ఓన్లీ థౌజండ్లో వచ్చేస్తుందండి. చాలా మంచి శారీ అండి ఇది. మనకి పెళ్లి కూతురుకి, చిన్న ఏజ్ వాళ్ళకి పెట్టడానికి అయితే చాలా సూపర్గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ట్రెండీలో ఉన్న శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ కలర్ అండి. దీంట్లో వచ్చేసి మనకి రామా కలర్. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం కూడా లైన్స్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి వివింగ్ ఉంటుందండి, ప్రింట్ కాదు. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, సీక్వెన్స్ బ్లౌజ్ ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎవరు కూడా మిస్ కావద్దు. మనకి పీవీటీ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి, గ్రౌండ్ ఫ్లోర్లో కాదు. మనకి షాప్ అడ్రస్ వచ్చేసి కరెక్ట్గా ఎట్లా అంటే మనకి పీవీటీ మార్కెట్ మీ అందరు కూడా ఐడియా ఉంది కదా. మనకి పీవీటీ మార్కెట్ లోపలికి రాగానే మీకు రైట్ సైడ్లో షాప్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్లో కూడా షాప్స్ ఉంటాయండి. చూడొచ్చు ఈ విధంగా వస్తుంది. ఇదంతా కూడా మనకి ఇది కొంచెం మనకి హ్యాండ్లూమ్ లాగా వస్తుందండి. టూ సైడ్స్ కడ్డీ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా మనకి జరీ లైన్ వస్తుంది. ఇది ప్రింటెడ్ కాదు, జరీ లైన్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి లైన్స్ ఉంటుంది ఈ విధంగా పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి దీంట్లో కంటిన్యూషన్లో వస్తుందండి బ్లౌజ్.
ఇది వచ్చేసి మనకి బెనారస్ అండి, చాలా బాగుంటుంది. మనకి శారీ మొత్తం కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ అది వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ ఇది. మీకు షాప్ అడ్రస్ కరెక్ట్గా చెప్పలేదు కదా, మీకు షాప్ అడ్రస్ వచ్చేసి కరెక్ట్గా ఏంటంటే మనకి పీవీటీ మార్కెట్లో, కొత్తపేట పీవీటీ మార్కెట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మనకి పీవీటీ మార్కెట్ అంటే అందరు కూడా ఐడియా ఉంది కదా. మనకి పీవీటీ మార్కెట్లో మీరు లోపలికి రాగానే మనకి రైట్ సైడ్లో షాప్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్లో కూడా షాప్స్ ఉంటాయండి. మనకి రైట్ సైడ్లో ఒక ఫైవ్ షాప్స్ దాటిన తర్వాత మనకి ఫస్ట్ రైట్ అనేది వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు అంత వచ్చేది కూడా. మీరు వచ్చేటప్పుడు ఒక మనకి రైట్ సైడ్లో ఒక ఫైవ్ షాప్స్ దాటిన తర్వాత మనకి ఫస్ట్ రైట్ అనేది వస్తుంది. అక్కడ లిఫ్ట్ ఉంటుంది అండ్ స్టెప్స్ కూడా ఉంటాయండి. ఆ లిఫ్ట్ ఎక్కినా స్టెప్స్ ఎక్కినా మన షాప్ అనేది ఈజీగా కనిపిస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మన షాప్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. ఆల్రెడీ మన షాప్ సుమంజలి అందరు కూడా ఐడియా ఉందండి, తెలియని వాళ్ళ కోసం అంతే. జస్ట్ పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్, ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇది చూడొచ్చు మనకి. ఇది వచ్చేసి మనకి కొంచెం చందేరిలా వస్తుందండి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. బార్డర్లో కూడా మనకి మల్టీ కలర్ బార్డర్ వచ్చేస్తుంది, త్రీ ఫోర్ కలర్స్ లా వచ్చేసింది. ఇదంతా కూడా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంది, కొంచెం డిఫరెంట్గా వచ్చింది, ఇక్క స్టైల్ వచ్చింది పళ్ళు వచ్చేసి. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది. కాంట్రాస్ట్లో అంటే మనకి ఈ విధంగా డిజైన్ బ్లౌజ్ వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్. ప్రింటెడ్ అంటే మామూలుగా ఇట్లా ప్రింట్ క్లాత్లో వచ్చిన ప్రింట్, అది పోయేదేమి ఉండదండి దీంట్లో, శారీలో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ అమ్మిన శారీ అండి. ఇది మనకి జస్ట్ ఇప్పుడు ఓన్లీ థౌజండ్లోనే వచ్చేస్తుంది. మనకి లైన్స్లోనే ఇంకో కలర్, గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్ వచ్చింది, రిచ్ పళ్ళు ఉంటుంది. నెక్స్ట్ వచ్చిన కలర్ ఏంటంటే మనకి బ్లూ అండి, బ్లూ కాంబినేషన్. అన్నిటి కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. దీనికి వచ్చేసి గ్రీన్ వచ్చింది బ్లౌజ్. పింక్, ఇది కూడా చాలా బాగుందండి, సూపర్ ఉంది కాంబినేషన్ అయితే. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి సీక్వెన్స్, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ సీక్వెన్స్ ఉంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎవరు కూడా మిస్ కావద్దు. మనకి లైన్స్లోనే ఇంకొక డిజైన్ ఇది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది దీనికి కూడా. మనకి జార్జెట్లోనే ఇంకొకటి రాయల్ బ్లూ కాంబినేషన్ అండి, బాగుంది ఇది కూడా. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. పళ్ళు కూడా మనకి బిగ్ సైజ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రోకెట్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది బ్లౌజ్. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎవరు కూడా మిస్ కావద్దండి. వీలైతే షాప్కి రండి, లేదంటే ఆన్లైన్లో కూడా మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి. ఇది వచ్చేసి మనకి ఆర్గాన్జా అండి. ఆర్గాన్జాలో మంచి కలర్ కాంబినేషన్, కొత్త కాంబినేషన్ ఇది. మనకి టూ కలర్ కాంబినేషన్ ఇది. ఇట్లా వచ్చి మనకి ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్ ఇది. చాలా బాగుందండి శారీ లుక్ వైజ్ అయితే. మనకి బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి దాంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. మనకి డౌన్లో వచ్చేసి మనకి యాష్ కాంబినేషన్ అండ్ పింక్. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా డౌన్లో వచ్చిన యాష్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ రావడం జరుగుతుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఎవరు కూడా మిస్ కావద్దండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. పెట్టడానికి అయితే చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. చూడొచ్చు, మనకి సిల్వర్ కాంబినేషన్తో అంతా కూడా మనకి లైన్స్ అనేది వస్తుంది. ఈ విధంగా వస్తుంది. చాలా రిచ్ లుక్ కనిపిస్తుందండి. పళ్ళు వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ ఈ విధంగా. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఇది వచ్చేసి మనకి చందేరి అండి. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇది. క్లాత్ మెత్తగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి వామ్ సిల్క్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మనకి చెక్స్ అంతా కూడా జరీ చెక్స్ వస్తుంది. టూ సైడ్స్ గ్యాప్ అవుట్ ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి. వామ్ సిల్క్ మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎవరు కూడా మిస్ కావద్దండి. నేను పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే మంచి ఆఫర్ అనమాట అది. మనకి కలర్ ఇంతకుముందు చూపించాను కదా, డబుల్ వచ్చేసింది కలర్. మనకి ఆర్గాంజాలో ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. దీంట్లో ఒక కలర్ చూపించాను, దాంట్లోనే ఇంకొక కలర్ ఇది. పళ్ళు వచ్చేసి లైన్స్, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్ చాలా లైట్ వెయిట్ అండి. ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే ఇది. ఇది వచ్చేసి మనకి చందేరి అండి. అంతా కూడా మనకి సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది. బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి సిల్వర్ వివింగ్ బూటా వస్తుంది. ఇది వచ్చేసి మనకి కోటా శారీస్. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ప్లెయిన్ అంటే మనకి లైన్స్ లా వచ్చేస్తుందండి. మీరు చూడొచ్చు, కెమెరాలో మనకి క్లియర్గా కనిపించకపోవచ్చు. లైన్స్ అనేది వస్తుంది శారీలో, ఈ విధంగా వస్తుంది. మనకి బార్డర్ అయితే చాలా బాగుందండి, చూడొచ్చు ఈ విధంగా. Kanchi border, medium size Kanchi border చాలా బాగుంది. Purple and pink combination. పళ్ళు వచ్చేసి కూడా మనకి ఇట్లా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ కలర్ వచ్చేస్తుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ అమ్మిన శారీ ఇదంతా కూడా మనకి ఇప్పుడు ఎట్లా అంటే ఓన్లీ థౌసండ్ వచ్చేస్తుంది. మనకి దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ వచ్చే కలర్ మనకి పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్. ఇది వచ్చేసి పింక్ అండ్ గ్రీన్. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ వస్తుంది దీంట్లో.
నేను మీకు శారీ, పళ్ళు, బ్లౌజ్ అన్ని కూడా క్లియర్గా చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి రెడ్, రెడ్ అండ్ మనకి పర్పుల్ కాంబినేషన్, బ్లూ కాదు పర్పుల్ పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవరు కూడా మిస్ కావద్దు. ఇది ఒక వెరైటీ. ఇది ఏంటంటే మనకి ఫాలింగ్ జార్జెట్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మనకి మిడిల్ ఏజ్ నుంచి చిన్న ఏజ్ వరకు చాలా బాగుంటుంది. ఇదైతే ఫాలింగ్ మెటీరియల్ అనమాట. మనకి ఇట్లా సీక్వెన్స్ బార్డర్ అనేది కూడా వస్తుంది. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్లో వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. అంతా కూడా ఫ్లోరల్ డిజైన్. మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా కొంచెం ఫ్లవర్స్ అనేది వస్తుంది. బ్లౌజ్ ఎట్లా అంటే మనకి ఇట్లా చిన్న డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఫాలింగ్ మెటీరియల్. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ అమ్మిన శారీ అండి. మనకి ఇప్పుడు ఎట్లా అంటే ఓన్లీ థౌజండ్లో వచ్చేస్తుంది. ఇది చూడొచ్చు, జార్జెట్లోనే ఇంకొక కలర్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే ఫాలింగ్ మెటీరియల్ అండి, చాలా బాగుంటుంది. మనకి బార్డర్ అంతా కూడా ఇట్లా సీక్వెన్స్ బార్డర్ వస్తుంది. అంతా కూడా లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ కూడా. మనకి పళ్ళులో కూడా కొంచెం డిజైన్ అనేది వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇది ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుందండి. వాట్సాప్ ద్వారా మీరు ఆన్లైన్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఏంటంటే మనకి శారీ కంపల్సరీ పంపిస్తారా అనేది కూడా కొంచెం డౌట్ఫుల్ పడుతున్నారండి. కంపల్సరీ మీరు ఏదైతే ఆర్డర్ పెట్టుకున్న శారీ కంపల్సరీ కూడా మీ ఇంటికి మీకు రీచ్ అయ్యే వరకు కూడా మాది రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కొందరు ఏంటంటే పంపిస్తారా లేదని కొంచెం డౌట్ఫుల్ ఉందండి. అట్లా ఏం లేదు, మనం చాలా రోజుల నుంచి వీడియోస్ చేస్తున్నామండి. ఇంకా మనం వేరే ఛానల్లో కూడా మనం వీడియోస్ అనేది రెగ్యులర్గా వస్తుంటాయి. ఇది కూడా చాలా బాగుంది. జెన్యూన్ షాప్ ఉంటుందండి, అట్లా ఏముండదు. మీరు ఏదైతే శారీ మీకు కావాలో అదే పంపిస్తాం. మీకు ఫోటో పెట్టిన తర్వాత ఓకే అన్న తర్వాతనే పంపిస్తాము. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ ఆల్రెడీ మన దగ్గర తీసుకుంటూ ఉన్నారు, కొత్తగా ఏం కాదు ఇది. ఇది వచ్చేసి మనకంతా కూడా కలంకారీ డిజైన్ అండి. టూ సైడ్ సీక్వెన్స్ బార్డర్ వస్తుంది. మెటీరియల్ కూడా చాలా బాగుంది, ఫాలింగ్ మెటీరియల్ అనమాట. క్లాత్ అయితే మంచి క్వాలిటీతో వచ్చేసిందండి. మనకి పళ్ళు కూడా ఇట్లా కలంకారీ డిజైన్లో వచ్చేస్తుంది, చాలా బాగుంది పళ్ళు ఇది. బ్లౌజ్ ఎట్లా అంటే మనకి ఇట్లా చిన్న డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఓన్లీ థౌజండ్ అండి, ఎవరు కూడా మిస్ కావద్దు. మీరు చెప్పినట్టు వీలైతే మీ ఈ నెంబర్ మీద మీరు ఈ వీడియోని మీరు స్టేటస్ కూడా పెట్టుకోవచ్చు అండి. పెట్టుకుంటే వేరే వాళ్ళు కూడా చూసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇది కూడా చాలా బాగుంది. జార్జెట్లోనే మరొక డిజైన్ ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి బెనారస్ సారీస్ అండి. పట్టులాగా వస్తుంది అంతా కూడా. మనకి బ్రైడల్ కలెక్షన్లో వస్తాయి కదా, ఆ విధంగా వస్తుంది. చూడొచ్చు, చాలా గ్రాండ్గా ఉంటాయండి సారీస్ ఇవన్నీ కూడా. చాలా బాగుంటుంది శారీ అయితే. మనకి బోర్డర్ కూడా బిగ్ బోర్డర్, గ్యాప్ బోర్డర్లో వచ్చేస్తుంది. మంచి గ్రీన్ కాంబినేషన్ అండి ఇది. మనకి పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఉన్నాయండి. ఓన్లీ థౌసండ్ రూపీస్ పడుతుంది ఈ శారీస్ అన్ని కూడా.
క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది ఒక కలర్ చూడొచ్చు, చాలా బాగున్నాయి శారీస్ అయితే. లుకింగ్ మాత్రం చాలా బాగున్నాయండి. మనకు ten twelve thousand rich look వస్తుంది. బార్డర్ కూడా చాలా బాగుంది మనకి, గ్యాప్ బార్డర్లో వచ్చేసింది, big border. Only thousand rupees మాత్రమే. ఈ పెట్టడానికి అయితే చాలా సూపర్గా ఉంటాయండి. మనకి సిక్స్ సెవెన్ థౌసండ్ పెట్టినట్టు అట్లా ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే కూడా, ఎవరు కూడా మిస్ కావద్దండి. షాప్కి విజిట్ చేస్తే ఇంకో ఎక్కువ కూడా చూసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇది చూడొచ్చు, ఇది పింక్ కాంబినేషన్ చాలా గ్రాండ్గా ఉందండి. మంచి షైన్ అవుతుంది కూడా మనకి శారీ అంతా కూడా. పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ అన్నిటి కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఇది బ్లౌజ్. ఇది చూడొచ్చు, ఈ శారీ కూడా చాలా బాగుందండి. చాలా గ్రాండ్గా ఉంది శారీ కూడా, చాలా బాగా కనబడుతుంది శారీ అయితే. చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. పళ్ళు వచ్చేసి ఇది రిచ్ లుక్ ఉంటుంది పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ వస్తుంది దాంట్లో మనకి ఎంత కూడా ఇట్లా వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా. ఇది బ్లౌజ్, చిన్న డిజైన్ బ్లౌజ్ వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్ అని చెప్పుకోవచ్చు. గ్రీన్ శారీ మొత్తం కూడా ఇది వచ్చేస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎవరు కూడా మిస్ కావద్దండి. వీలైతే షాప్కి రండి, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ అన్ని కూడా మంచి మంచి వీడియోస్ అన్ని వస్తాయండి. ఈ ఒక ఆఫర్ వీడియోనే కాదు, చాలా మంచి వీడియోస్ చేస్తూ ఉంటాం మనము. అన్ని కూడా మనం ఈ six hundred, seven hundred, thousand ఇట్లాంటి వెరైటీస్ అన్ని కూడా చేస్తామండి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు అన్ని కూడా చూసుకోవచ్చు అండి. మార్కెట్లో అయితే ట్రెండింగ్ నడుస్తున్నాయో అవన్నీ కూడా శారీస్ చూపించడం జరుగుతుంది. మన దగ్గర పెట్టుబడి శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, పట్టు ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయండి. పెట్టుబడికి అయితే ఇంకా చాలా బాగుంటాయండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ అనేది ఉంటుంది. చూడొచ్చు, చాలా గ్రాండ్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. వీలైతే షాప్కి రండి, షాప్కి వస్తే ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకునే అవకాశం ఉంటుంది. రాలేని వాళ్ళు మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. కాకపోతే ఎందుకంటే ఈ వీడియోకి మాత్రం కంపల్సరీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆఫర్ వీడియో కాబట్టి మనకి పర్చేస్ కంటే కూడా మనకి బిలో రేట్ పడుతుంది కదా. దానివల్ల ఏంటంటే ఈ వీడియోకి మాత్రం కంపల్సరీ మనకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఇది ఒక వెరైటీ. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. రామా కాంబినేషన్, రామా బ్లూ మనకి దానికి ఎల్లో కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ ఉంటుందండి, ఏది కూడా ప్రింట్ కాదు. చూసారండి, శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కామెంట్ కూడా చేయండి అండ్ లైక్ కూడా చేయండి అండి, శారీస్ ఎలా ఉన్నాయని చెప్పి కూడా. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వస్తుంది.